ఓకేనా? నా పేరు ఎం గంగా సూర్బాయ్, ఎస్ఎఫ్ఐ కాకినాడ జిల్లా కార్యదర్శి. ఈరోజు ఏదైతే కాకినాడ గాంధీనగర్లో ఉన్నటువంటి రమ్య కాలేజీలో అనేక సమస్యలతో ఈరోజు విద్యార్థులు ఇబ్బందులు పడతా ఉన్నారు. రమ్య కాలేజీలో B S C nursing first year, second year చదివిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి గత రెండు సంవత్సరాల నుంచి ఏదైతే ఆ కాలేజీలో పద్దెనిమిది వేల రూపాయలు ఫీజు అని చెప్పి తొంభై వేల రూపాయలు ఫీజు అధికంగా వసూలు చేస్తా ఉన్నారు. అదే కాలేజీలో ఏదైతే తొంభై వేల రూపాయలు ఫీజు వసూలు చేసినా కానీ ఈ రోజు ఆ కాలేజీలో పాఠాలు చెప్పడానికి కనీసం అధ్యాపకులు లేరు. కేవలం ఒక నెల రోజులు మాత్రమే కాలేజీలో అధ్యాపకులు పెట్టి మిగతా మొత్తం అంతా కూడా మీరు చదివేసుకోండి, మీరు చదువుకోలేరా, మీరు ఏమైనా చిన్నపిల్లలు అంటూ ఈ రోజు విద్యార్థుల్ని మానసికంగా ఇబ్బంది పెడతా ఉన్నాడు. అదే విధంగా ఈ రమ్య కాలేజీలో హాస్టల్ విద్యార్థులకి ఏదైతే నాణ్యమైన భోజనం లేదు. ఒకే రూమ్ లో నలభై నుంచి యాభై మంది విద్యార్థుల్ని ఈ రోజు ఒకే రూమ్ లో ఉంచుతా ఉన్నారు. అరవై మంది విద్యార్థులకి కేవలం మూడంటే మూడే వాష్రూమ్ నుండి వాటినే మీరు ఉపయోగించుకోవాలని ఈరోజు చెప్తా ఉన్నారు రమ్య కాలేజీలో. దాంతో పాటుగా ఈరోజు రమ్య కాలేజీలో గత రెండు సంవత్సరాల నుంచి ఏదైతే బిఎస్సి నర్సింగ్ విద్యార్థుల్ని జీజీహెచ్కి తీసుకెళ్లి క్లినిక్ చేయించాలి. గత సంవత్సరంన్నర నుంచి ఎక్కడా కూడా రమ్య కాలేజీ యాజమాన్యం క్లినిక్ తీసుకెళ్లకుండా జీజీహెచ్ లో ఫీజులు కట్టకుండా వీళ్ళని క్లినిక్ కోసం జీజీహెచ్కి వెళ్తే అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ మీ కాలేజీ మాకు ఫీజు కట్టలేదు కాబట్టి మీరు వెళ్ళిపోండి అని ఈరోజు వాళ్ళు తరిమేస్తా ఉన్నారు. దాంతో పాటుగా ఈరోజు కాలేజీలో ఉన్నటువంటి విద్యార్థులతోటి ఏదైతే రమ్య కాలేజీ ఎండీగా ఉన్నటువంటి పితాని అన్నవరం గారు అమ్మాయిలతో అసభ్యంగా ప్రవర్తిస్తా ఉన్నారు. ఆల్ టికెట్లు ఇమ్మని అడిగితే నేను మీకు ఆల్ టికెట్లు ఇస్తే నాకేంటి, మీరు ఫీజు కట్టకపోతే నేను ఆల్ టికెట్లు ఎలా ఇవ్వగలను, ఒకవేళ ఆల్ టికెట్లు ఇస్తే నాకేంటి అన్నట్టుగా ఈరోజు ఏకవచనంతో మాట్లాడుతూ ఉన్నాడు. అమ్మాయిలు ఒంటరిగా ఉండేటువంటి హాస్టల్లో ఉండేటువంటి దానికి వెళ్ళి తలుపులు తీసి మీరు ఏం చేస్తున్నారు, మీరు ఎక్కడ ఎందుకు ఉన్నారని ఈరోజు అడుగుతూ ఉన్నాడు. అంటే హాస్టల్లోకి రమ్య కాలేజీ ఎండి ఎందుకు వెళ్ళాలి, అమ్మాయిలకి రక్షణ లేదు ఈ కాలేజీలో. కాబట్టి వెంటనే రమ్య కాలేజీ ఎండి మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలి, ఈ హాస్టల్ విద్యార్థులందరికీ సౌకర్యం కల్పించాలి. లేకపోతే కలెక్టర్ గారు స్పందించి ఈ కాలేజీలో చదువుకునే విద్యార్థులందరికీ గవర్నమెంట్ కాలేజీలో కానీ లేకపోతే వేరే కాలేజీలో కానీ సీట్లు ఎలా చేయాలని మేము ఎస్ఎఫ్ఐ అడుగుతా ఉన్నాం.